అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన, దేశంలో యువత కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించాలని చెప్పి గత కొద్ది నెలల క్రితం అఖిల భారత యువజన కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అదేవిధంగా జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుల యొక్క ఎన్నికలు ఆ నియోజకవర్గంలో ఆ యువత నియోజకవర్గ స్థాయి అధ్యక్షునిగా నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత, మండలంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో మండలంలో ఉన్న యువత మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నికల కోసం ఎన్నికలు జరగడం, సెల్ ఫోన్ ద్వారా ప్రతి యువత దగ్గరికి వెళ్ళి వారి యొక్క ఆలోచన పరంగా ఓటు వేస్తే దానిలో పెద్ద ఎత్తున మన ధర్మపురి యువత అంతా కూడా యువమిత్రులు సోదరిమణులంతా కూడా మరి ఆశీర్వదించి ధర్మపురి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ధర్మారం మండలం మల్లాపూర్ వాస్తవ్యులైనటువంటి అజయ్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా మధుసూదన్ రెడ్డి సాగర్ను, ఉపాధ్యక్షుడిగా నేరెళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి పాల గణేష్ను, ఇంకా వివిధ కార్యవర్గానికి సంబంధించినటువంటి ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ధర్మపురి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా తిరుపతిని, వెల్గటూరు యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా రెండోసారి రమేష్ని, అదేవిధంగా ధర్మారం యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా సోగాల తిరుపతిని, గొల్లపల్లి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా గౌతమ్ని, పెగడపల్లి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా అనిల్ను గెలిపించడం జరిగింది. ఈరోజు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ యువతకు మరి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ బలోపేతానికి ఈరోజు ఓట్ల ద్వారా మొన్న జరిగిన ఎన్నికల ద్వారా పెద్ద మెజార్టీతో గెలిచినటువంటి వీరందరికీ కూడా స్థానిక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనస్ఫూర్తిగా వారికి కంగ్రాలేషన్స్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పటివరకు అమలైన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో ప్రతి గ్రామంలో వార్డు వైజ్గా ప్రజలతో మమేకమై పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేయాలని చెప్పేసి వారికి యువజన కాంగ్రెస్ మిత్రులందరూ కూడా మనవి చేస్తున్నా నేను. దయచేసి మా మిత్రులందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దానికి అనుబంధ సంఘం అనేటువంటి యువజన కాంగ్రెస్ అనేది ఒక గుండెకాయ లాంటిది, పునాది లాంటిది. మొన్న 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువజన కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలు సింహరాజు ప్రసాద్, మొన్నటి వరకు పనిచేసిన సింహరాజు ప్రసాద్ కానీ, ఈ నియోజకవర్గానికి ఈ ధర్మపురి మండలానికి పనిచేసిన మొగిలి కానీ, తమ్ముడు కానీ, వారు కార్యవర్గంతో ఎంతో కష్టపడి పనిచేసినారు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం. మరి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా సింహరాజు ప్రసాద్ వారి బృందం అంతా కూడా ఎంతో కష్టపడి పనిచేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో వారు జెండా పట్టుకొని, యువజన కాంగ్రెస్ జెండా పట్టుకొని ఏ నిరసన ఉన్నా, ఏ ధర్నా ఉన్నా ముందు వరుసలో పనిచేసినటువంటి వారికి భవిష్యత్తులో మంచి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు వచ్చే విధంగా వారి యొక్క సేవలు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్తాయనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మా మీడియా ద్వారా ఈరోజు యువజన కాంగ్రెస్ ఎన్నికల ద్వారా గెలిచినందుకు మరొక్కసారి పేరు పేరున మనస్ఫూర్తిగా మన యువజన కాంగ్రెస్ కార్యకర్తకి వెళ్ళి ఈ స్థాయికి వచ్చినటువంటి నాకు ఆ రోజు యువజన కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి జెండా పట్టుకున్న నిజాయితీగా పార్టీని నమ్ముకున్న ఈరోజు ప్రజలు, ధర్మపురి ప్రజలు నాకు ఆశీస్సులు ఇచ్చి ఆ నరసింహస్వామి దయతో శాసనసభ్యుడైనా తప్పకుండా యువజన కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తగా ఈరోజు నాయకులుగా ఎన్నుకోబడ్డ మిత్రులకు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి, గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, IT శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించిన మరొక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఈ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వంశీ గారు, గడ్డం వంశీ గారు, మేము కానీ అందరం కూడా యువజన కాంగ్రెస్ అండగా ఉండే విధంగా ప్రభుత్వం చేసిన మంచి పనులకు ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజలకు ఏమైనా కష్టాలు ఉన్నా, ప్రభుత్వ పరంగా ఏమైనా ఇబ్బందులున్నా ఆ సమస్య కూడా యువజన కాంగ్రెస్ మిత్రులు మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మనవి చేసుకుంటూ, నిన్న జరిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎన్ఎస్యూఐ నాయకులకు అందరూ కూడా పెద్ద ఎత్తున నేను వేలాది మంది నిన్న జరిగిన గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దపల్లిలో జరిగిన బహిరంగ సభకు విజయవంతం చేసినందుకు కూడా పేరు పేరున మీ లక్ష్మణ్ కుమార్గా, మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మనస్ఫూర్తిగా వారందరూ కూడా గ్రామం నుంచి, ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున కూడా ధర్మపురి నియోజకవర్గంలో సుమారు 12 నుంచి 13 వేల మంది ప్రజలు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆ మీటింగ్ వచ్చి విజయవంతం చేసినారు. మరి దానిలో భాగంగా మీ అందరికీ తెలుసు, నిన్న నేను గౌరవ ముఖ్యమంత్రి గారి ముందే నేను మాట్లాడినాను. 1400 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ దేవదేవుడు లక్ష్మణ స్వామి వెలిసిన దేవాలయానికి 50 కోట్ల రూపాయల అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని, పవిత్రమైన గోదావరి ప్రక్షాళన చేసేందుకు సివరేజ్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ సివరేజ్ నేరుగా గోదావరిలో ఎక్కడ కూడా కలవకుండా ఒక ప్లాంట్, ప్యూరిఫైడ్ ప్లాంట్ ఏర్పాటు చేసే విధంగా 17 కోట్ల రూపాయలతోని తన అంచనాలు తయారు చేసినాము. అది కూడా ప్రతిపాదన ముందుకు పెట్టిన. ఎందుకంటే ఒకటేసారి నా 10 పనులు అడిగితే ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ ముందుకు రాదు. మరి ఈరోజు సంవత్సరకాలం ముగిస్తున్న సందర్భంలో పూట మీ అందరికీ తెలుసు, శ్రీ లక్ష్మణ స్వామి సంస్థ కళాశాల పునర్ప్రారంభించడం కానీ, ఇంటిగ్రేటెడ్ హాస్టల్ 100 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ నేరెళ్ళ శివార్లో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ తీసుకురావడం కానీ, ఈ జిల్లా ఈ నియోజకవర్గం సుమారు 20 కోట్ల రూపాయల ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకురావడం కానీ, సుమారు 30 కోట్ల రూపాయల సిఆర్ఆర్ గ్రాంట్ రోడ్లకు బ్రిడ్జిలకు తీసుకురావడం కానీ, షెగ్గాం గ్రామానికి సంబంధించినటువంటి భూ నిర్వాసితులకు సంబంధించిన మిగిలినటువంటి డబ్బులు మాతో కాదు మేము ఇప్పియలేనని చేతులెత్తి గత ప్రభుత్వంలో పనిచేసిన నాయకులు చేతులేస్తే 18 కోట్ల రూపాయలు వాళ్ళ భూ నిర్వాసితుల డబ్బులు నష్టపరిహారం ఇప్పించడం కానీ, ఈ సంవత్సర కాలం లోపల పెగడపల్లి, అదేవిధంగా ధర్మారంలో పత్తిపాక రిజర్వాయర్ కోసం 500 కోట్ల రూపాయలు అడ్మిషన్ శాంక్షన్ చేసి నిన్ననే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఇరిగేషన్ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అనేక కార్యక్రమాలు మీ శాసనసభ్యుడిగా గెలిచిన సంవత్సరకాల ప్రజాపాలనలో భాగంగా మా యువన కాంగ్రెస్ నాయకు ఎన్నికైన నాయకుడు అభినందనలు తెలియజేసుకుంటూ, నిన్న మీటింగ్ జరిగిన మీటింగ్ విజయవంతం చేసిన వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము చేసినటువంటి కార్యక్రమాలు గుర్తు చేసినటువంటి పనులన్నీ కూడా మేము మీడియా ముందు ప్రజలకు తెలియజేసుకుంటూ, మరొకసారి మా మీడియా మిత్రులందరికీ కూడా ఎన్నో సంవత్సరాలకెళ్ళి మిగిలినటువంటి మీకు ఏదైతే హౌస్ సైట్స్ సంబంధించిన ఇష్యూలో కూడా నేను ప్రత్యేకంగా మీడియా ద్వారానే మనవి చేస్తాను. మా మిత్రులందరికీ కూడా, మా ధర్మపురి నియోజకవర్గానికి రాత్రి వాళ్ళు కష్టపడి ఎవరు కష్టం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఎంత ఇబ్బంది ఉన్నా మీరు వార్తలు రాసుకుంటూ ప్రజలకు తెలియజేస్తారు. మీకు శాశ్వతంగా పరిష్కారం విషయంలో హౌస్ సైట్స్ విషయంలో ఇబ్బంది ఉన్నది. నేను ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఇళ్లకు గ్రామ గ్రామాల రేపు యాప్ ఈరోజు లాంచింగ్ అయిందని చెప్పేసి నేను ఈరోజు పేపర్లో అంటున్నాను, అంటే మీడియాలో పూర్తిగా తెలుసుకోలే. యాప్ లాంచ్ కాగానే ఇందిరమ్మ ఇల్లు కేటాయించిన వెంటనే తక్షణమే నేను ధర్మపురి మండలానికి సంబంధించిన మా ఎవరైతే పాత్రికేయ మిత్రులు ఉన్నారో, పెద్ద రామకృష్ణ గారు సీనియర్ పాత్రికేయులు, ఆయన చాలా అనుభవం గలవారు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి చాలా పెద్దవారు. వారు లాంటి పెద్ద సీనియర్ పాత్రికేయుల యొక్క కూర్చుండబెట్టి మీ అందరి సలహా ప్రకారం, సూచన ప్రకారం ఎక్కడైతే ఆమోదయోగ్యమైనటువంటి భూమి ఎక్కడైతే ఉంటుందో ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ నుంచి సీసీఎల్కి పంపించి సీసీఎల్ ద్వారా అధికార పరంగా ప్రభుత్వ పరంగా మీకు అన్ని విధాలు కూడా ఇళ్ళ స్థలాలు ఇప్పించే విధంగా నా వంతు ప్రయత్నం 100% పాత్రికేయ మిత్రులకు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మిగిలిన సమస్యలు ఏదున్నా కూడా ఖచ్చితంగా ఈరోజు వారంలో 5 రోజులు మీ కళ్ళ ముందరే, మీరు మీ ధర్మపురి పాత్రికేయుల కళ్ళ ముందరే ఇక్కడ ప్రభుత్వ నివాసంలో అందుబాటులో అందరికీ ఉంటున్నా. రేపు 6వ తారీఖు, ఎల్లుండి 7వ తారీఖు మరి విజయోత్సవ ర్యాలీకు, ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ కార్యక్రమాన్ని విషయంలో పట్ల మన జిల్లా కలెక్టర్ గారితో ఈ యొక్క ధర్మపురి మున్సిపాలిటీ సంబంధించిన మహిళా సంఘాలకు కానీ ఇంకా కొన్ని విషయాలు ఫండ్స్ చెక్కులు ఇచ్చేది ఉన్నది. అంటే నేను మీడియా మిత్రులు ఎందుకు కానీ సూచాక ఎందుకు ఆ డేట్ కొంచెం కన్ఫ్యూజ్ ఎందుకంటే చెక్ వచ్చేది ఉంది, అమౌంట్ వాళ్ళకు ఒక 5 కోట్ల రూపాయల స్వశక్తి మహిళలకు ఇచ్చేది ఉంది. ఆ అమౌంట్ అకౌంట్లో జమ కావాలి. మరి రేపు జమ అవుతున్నామో ఎల్లుండి పెట్టేసుకుంటే కార్యక్రమం. ఎల్లుండి గిట్ట అయితే 9వ తారీఖు సోనియా గాంధీ గారి జన్మదినం కదా. సోనియా గాంధీ జన్మదినం రోజు విజయోత్సవ సారీ మన్నించాలి మా మీడియా మిత్రులకు, డిసెంబర్ 9వ తారీఖు, డిసెంబర్ 9వ తారీఖు, డిసెంబర్ 9వ తారీఖు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ రోజు సోనియమ్మ తల్లి జన్మదిన కార్యక్రమం ప్రజాపాలన సంవత్సరం ముగిసినటువంటి సందర్భంలో పట విజయోత్సవ ర్యాలీ, అదేవిధంగా మా మహిళా సంఘ గ్రూప్ సోదరిమణులకు 5 కోట్ల రూపాయల చెక్కు పంపిణీ, వారికి సంబంధించిన క్యాంటీన్కి సంబంధించినటువంటి ఏదైతే 25 లక్షల రూపాయలతోనూ అమ్మ క్యాంటీన్ ఏదైతే ఉందో సంఘాల పరంగా ఇంకా అనేక కార్యక్రమాలు ఆ రోజు మరి మీ సమక్షంలో కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, మా మీడియా మిత్రులందరూ కూడా సంవత్సర కాలం మీ లక్ష్మణ్ కుమార్ గారు శాసనసభ్యుడు గారు అన్ని విధాలు నాకు సహకరించారు. భవిష్యత్తులో 4 సంవత్సరాలు కూడా ఇదే విధంగా మీ అభిమానం, మీ నమ్మకం, మా ఎమ్మెల్యే మంచి చేసే విషయంలో మేము సహకరించే విధంగా మీ సూచనలు ఉండాలి. మా వైపు నుంచి పొరపాటు పరంగా ఏదైనా హెచ్చరించే విధంగా కూడా మీ అభిప్రాయాలు ఉన్నా కూడా మేము స్వీకరిస్తాం తప్ప మా మీడియా మిత్రులంతా మా కుటుంబ సభ్యులు, మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మేము మంచి చేసే విధంగా ముందు పోతాం. అందుకే ఎప్పుడు కూడా మాకు అండగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా పేరు పేరున మా మీడియా మిత్రులకి నేను సవినయంగా మనవి చేస్తున్నాను.